హుజూరాబాద్ నియోజకవర్గం ఏ మండలం నుంచి వచ్చారు మీరు?
జమ్మికుంట మండలం, సైదాబాద్ గ్రామం,
మీ పేరు?
రాములు.
రాములు. సో ఏంటి మరి అసలు హుజూరాబాద్లో ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుందనంటే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత సారు అప్పుడు ఆ గతమంతా మీకు తెలిసిన బాపద్దే. అప్పుడు ఇతను ఓటు మీ కొద్దిగా ఓడిపోయిన తర్వాత అక్కడి నుండి వచ్చి మల్కాజ్గిరిలో వేసడం జరిగింది. మల్కాజ్గిరిలో గెలిచిండు. గెలిచిన తర్వాత ఈ ప్రజలంతా ఓడగొట్టిరనే కోపం కొద్దీ సార్ కొద్దిగా అటు అటు మానేసిండు. మానేసిన తర్వాత బండి సంజయ్ గారు అక్కడ మంత్రివర్గంలో కొనసాగుతాండు. ఆ జిల్లా పేరంట ఆయన ఉన్నాడు. ఇప్పుడు మేము అంతకుముందు టీఆర్ఎస్లో ఉంటుంది. సారుతో ఎప్పుడైతే ఉద్యమంలోకి వచ్చిండో ఆయనతోటి 25 సంవత్సరాలు ఈటెల రాజేందర్ తోటే ఉన్నాం. ఈ 25 ఏళ్ళ తర్వాత మళ్ళా అనకారణాల వలన బీజేపీకి పోయిండు. అతనితోటి మళ్ళీ బీజేపీ కూడా మేము పోవడం జరిగింది. బీజేపీ పోయిన తర్వాత ఆ ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఇక్కడ మల్కాజ్గిరికి వచ్చి గెలిచడం జరిగింది. ఆ తర్వాత హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి కొద్దిగా అచ్చుడు తక్కువ చేసిండు. తక్కువ చేసిన తర్వాత పాత బీజేపీ వాళ్ళు ఏంటంటే మేము కొత్త బీజేపీ అయిపోయినాం. ఎందుకంటే సార్ తోటి పోయిన తర్వాత మేము కొత్త వాళ్ళం అయిపోయినాం, వాళ్ళు పాత వాళ్ళు అయిపోయారు. వాళ్ళు ఒక 10 మంది ఉంటే మేము ఒక 1000 మంది దాకా ఉంటాం. ఎందుకంటే ఈటెల రాజేందర్ తోటి ఏ కండువా కప్పుకుంటే మేము ఈటెల రాజేందర్ తోటి ఆ కండువా కప్పుకునే అంత అనుసంధానమైన మనుషులం అన్నట్టు. ఎందుకంటే ఈటెల రాజేందర్ అంటే మాకు ప్రేమ. ఇవాళ ఈ బీజేపీ కాదు, రేపు ఇంకో పార్టీ మారి ఇలా ఆయన సొంత పార్టీ పెట్టినా కానీ మేము ఆయనతోటే ఉంటాం అన్నట్టు. పార్టీలతోటి మాకు సంబంధం లేదు, ఈటెల రాజేందర్ తోటే మాకు సంబంధం. ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు వస్తా అంటే ఈ వాళ్ళు ఈ 10-20 మంది ఏమంటారు అని అంటే ఉన్న పాత బీజేపీ వాళ్ళు మీకు టికెట్లు ఇచ్చుడు లేదు, మీకు మీరు చేసుడు లేదు, మిమ్మల్ని దగ్గర రానిచ్చుడు లేదని ఒక ఎర్రమార్కు లెక్కన జిల్లా ప్రెసిడెంట్ బుక్కుల పేర్లు రాస్తాడట. ఎవరి ఈటెల రాజేందర్ ఇంటికి ఎవరెవరు పోతారు, ఎవరెవరు వస్తారు, ఆ షామీర్ పటకు ఎవరెవరు పోయేస్తారు, కొద్దిగా చూసుకోమని చెప్పేసి ఆ జిల్లా ప్రెసిడెంట్ చెప్తాడట వాళ్ళతోటి. అది ఆ నోట ఈ నోట కొద్దిగా ఏర్పడ్డది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇలా మొన్న బండి సంజయ్ గారు ఓపెనింగ్కి వచ్చిండు. ఓపెనింగ్ వస్తే ప్రోటోకాల్ ప్రకారంగా ఈ కౌశిక్ రెడ్డిని కూడా పోయిండాడికి. పోయిన తర్వాత ఇద్దరు కలిసి ఒక్క బండ్లు ఎక్కి ఇప్పుడు ఏమన్నా మంచిగానే పనిచేసినావు కానీ ఈటల రాజేందర్కు పార్టీ ప్రెసిడెంట్ రాకుండా చేసినావు కదా అని చెప్పేసి కౌశిక్ రెడ్డి బండి సంజయ్ని అన్నాడట. బండి సంజయ్ గారు ఏమన్నాడు అని అంటే ఈ పార్టీ ప్రెసిడెంటే కాదు, ఇంకా 4 నెలల తర్వాత ఆయన ఇచ్చి ఆయనే పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపోతాడు. ఇప్పుడు మంత్రి పదవి ఇస్తానని చెప్పేసి ఆశ చెప్పినాం. ఆ ఆశ ప్రకారంగా నాలుగు నెలలు ఉంటాడు. ఆ 4 నెలల తర్వాత తనిచ్చ తానే పోతాడు అని చెప్పేసి ఆ మాట్లాడుకోగా కార్యకర్తలని ఆ నోట ఈ నోట మొత్తం కాన్ఫిడెన్స్ అంతా వాకింది. ఇదేంది ఇక్కడ అసలు ఏమి నడుస్తుంది ఇక్కడ బీజేపీలా? అసలు మనం పాత బీజేపీ వాళ్ళమా కొత్త బీజేపీ వాళ్ళమా? అసలు సార్ కథ సార్ బీజేపీలో ఉన్నాడు, మరి బండి సంజయ్ బీజేపీలో ఉన్నాడు, అది అక్కడ ఏం నడుస్తుంది అసలు సిచ్యువేషన్? మరి ఈటెల రాజేందర్ గారు ఈ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి రాకపోయేటాళ్ళకి ఏం నడుతుందో మనకు అర్థమవుతలేదు. మనం అంతా బయలుదేరి హుజురాబాద్కు ఈటెల రాజేందర్ అత్తడా లేదనంటే మేము ఈటెల రాజేందర్ను రప్పించుకునే ఏర్పాటు మేము చేసుకున్నాడా? మనం ఇక్కడ నుండి ఓడితే కలవది, ఇవన్నీ కథలు కాదు. మనం చక్కగా మనం షామీర్పేట పోయి ఈటెల రాజేందర్ తోటి తెలుసుకున్నదే కావాలని చెప్పేసి మండలానికి ఒక మీటింగ్ పెట్టుకొని స్వచ్ఛందంగా ఎవరు నా వెహికల్స్ ఉన్నాయనుకో నేనే 2000 3000 పెట్రోల్ పోసుకొని మేము ఇట్లా ఎవరి ప్రకారంగా వాళ్ళు అందరం స్వచ్ఛందంగా మేము వచ్చినాం.
ఏంటి అక్కడ ఉన్న అంటే ఈటల వర్గం అని చెప్పి ఒక తేడా చూపించేసి వాళ్ళందరికీ కూడా ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదంటే నిజమేనా?
నిజమే. ఇప్పుడు ఈటెల రాజేందర్ వర్గం పక్కకు పెట్టండి, మీరు పాతోళ్ళే, మీరు ఎవరెవరు ఉన్నారో మీరు ఎక్కడెక్కడ నిలబడతారో చూసుకోర్రి. ఈటెల రాజేందర్ వర్గాన్ని అనేది మనం దగ్గరికి రానియద్దు, వాళ్ళు కొత్త బీజేపీ వాళ్ళు, వాళ్ళతోటి మనకు అవసరం లేదు అని చెప్పేసి మాకు ఇంకా అనుగుదొక్కుతూనే ఉన్నారు. ఎందుకనంటే ఇక్కడ ఈటెల రాజేందర్ను కూడా అనగదొక్కినట్టు లెక్కన మాకు కూడా అనిపిస్తుంది. ఆయన కూడా ఇబ్బందుల పాలైనట్టు ఆఖరి క్షణం వరకు ఒక్క గంట లోపటి వరకు రాష్ట్ర అధ్యక్షుడు ఇస్తానని చెప్పేసి కూడా మరి ఆయనను పక్కకు పెట్టడం జరిగింది. మాకు ఆ నమ్మకం ఉన్నది, అమిత్ షా మీద మోడీ గారి మీద అపూర్వమైన నమ్మకం ఉన్నది, గౌరవం ఉన్నది. ఆయన ఎప్పటికున్నా ఈటెల రాజేందర్ను ఒక స్థాయిలో చూపుతాడని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాకపోతే కష్ట సుఖాలు అక్కడ బాగా ఉన్నాయి. ఇప్పుడు సార్ కూడా ఏం మాట్లాడద్దని అన్నాడు కాబట్టి పార్టీలు అన్నీ ఒకటే మన, కానీ నేను అత్త మండలానికి ఒక పార్టీ ఆఫీస్ పెడతా, మండలానికి ఒక పిఎన్ పెట్టుకుంటా, మీరు రండి నేను వచ్చి చూసుకుంటా, కానీ పార్టీలకు అతీతంగా లైన్ తప్పి మాట్లాడకని అన్నాడు కాబట్టి మనం ఏం మాట్లాడకూడదు, అది పెద్దల విషయం మాట్లాడతాడు. కానీ మమ్మల్ని మాత్రం పక్కకు పెడతారు కార్యకర్తలను. మమ్మల్ని
మరి ఈ విషయం గురించి మీరు ఈటలకు చెప్పారా లేదా?
ఈటెల రాజేందర్కి ఇప్పుడు చెప్పినాము.
ఏమంటున్నారు?
ఈటెల రాజేందర్ ఏమంటాడంటే, బిడ్డ నీ ఎవరిని సత్తా కాదు, ఇట్లా అనుకున్న వాళ్ళంతా వీళ్ళు ముఖ్యమంత్రులంతా బొచ్చెడు వేరు, నీకు ఒక రూపాయి పోవాలని అనేటోళ్ళు వాళ్ళు ఎప్పుడో చనిపోయారు, వాళ్ళంతా వీళ్ళు కూడా కనుమరుగైపోతారు, ఈటెల రాజేందర్ దగ్గరికి పోకుర్రు అనేటోళ్ళు. నీకు మాకున్న అనుబంధం ఇప్పటిది కాదు అప్పటిది కాదు, 25 ఏళ్ళ అనుబంధం మనకు. నేను మీ బిడ్డలాగా నేను ఇల్లు తెలవని ఇల్లు లేదు, తెలవని మండలం లేదు, తెలవని గ్రామం లేదు, నేను వస్తా మీరు రండి, ఈ కాడ నుంచి దేనికైనా నేను ఉన్నా అండగా వాళ్ళ సంగతి నేను చూసుకుంటా, అది అధిష్టానానికి తెలియపరుస్తా, అది చూసుకుంటుంది, కానీ గీత లైన్ దాటి మాట్లాడకని చెప్పేసి ఈటెల రాజేందర్ గారు మాకు చెప్పడం జరిగింది.
Okay, right, thank you అండి.